ఏమనుకున్నాం బేటా? వృత్త పరిధిని వినండి. ఇగో ఇది వృత్తాకారంలో ఉన్నది, ఏదైనా తీసుకోండి. ఏది తీసుకున్నా మనకి ఇప్పుడు వృత్త పరిధిని ఏం చేయాలి? వృత్త పరిధిని ఈ వృత్తం యొక్క వ్యాసంతో భాగిస్తే మనకి ఏమొస్తుందంటే పై విలువ స్థిరంగా ఉంటుంది. అదే పై విలువ 3.14 సుమారుగా 15 వస్తుంది. అయితే ఇప్పుడు వృత్త పరిధిని ఎట్లా కొలుద్దాం? మిలంకు దిగురా
ఇట్లా పెట్టు.
ఇక్కడ ఒక గుర్తు పెట్టుకున్నాం.
పిల్లలు కూడా అంటే ఇక్కడ.
వృత్త పరిధి కొలిసాము. వృత్తం యొక్క వ్యాసం అంటే వృత్తం ఒక చివరి నుంచి మరో చివరి కేంద్రం గుండా పోయే జా ఉంటుంది కదా, అదే వృత్త వ్యాసం లాగా తీసుకోవాలి. ఈ వృత్త వ్యాసం గుర్తుపెట్టుకోండి. ఉంటుంది ఈ వృత్త వ్యాసము, వృత్త వ్యాసానికి ఈ వృత్త పరిధి ఎట్లుంటుంది? 3 రెట్లు ఉంటుంది అన్నమాట. 2, 3, ఇక చూడండి 3, తర్వాత ఇక్కడ 3 సమాన భాగాలు, తర్వాత 3, ఇక 3.3 తర్వాత ఉన్న భాగం. అంటే ఈ వ్యాసానికి వృత్త పరిధి 3 రెట్లు ఉంటుంది. అంటే మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఈ వృత్త పరిధి కొలిసాం కదా, వృత్త పరిధిని ఏం చేయాలి? స్కేల్ ఇట్లా పెట్టాలి. స్కేల్ ఇవ్వండి. ఎంత?
ఏలా ఏలా ఏలమ్మా గణితమంటే భయమేలా, గణితమంటే భయమేలా. ఏలా ఏలా ఏలమ్మా గణితమంటే భయమేలా, గణితమంటే భయమేలా. రావా రాలేవా నోటి లెక్కలు మనకు రావా, రావా రాలేవా నోటి లెక్కలు మనకు రావా. ఏలా ఏలా ఏలమ్మా గణితమంటే భయమేలా, గణితమంటే భయమేలా. గుణకారం అంటే భయమా గుడ్డి గుర్తులు నేర్చుకో. భాగహారం భయపెడుతుందా గుణింతాలు వల్లె వేసుకో. గుణకారం అంటే భయమా గుడ్డి గుర్తులు నేర్చుకో. భాగహారం భయపెడుతుందా.